సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కేంద్రానికి లేఖ రాశారు. దీనికి నేపథ్యం ఏంటంటే, ఈ మధ్య పివి సునీల్ కుమార్ గారు ఒక సభలో పాల్గొన్నారట. దానికి సంబంధించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఏమంటున్నారంటే, ఒక సభని అడ్రస్ చేస్తూ,
మా డిమాండ్కి మీరు కూడా, కాపు సోదరులు కూడా మాకు సహకరించండి. నేను ఈ సో- ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన కులం, అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం కాపు కులం, అధికారం కోసం ప్రయత్నిస్తున్న కులం, చాలా వరకు సక్సెస్ అయిన కులం కాపు కులం. కాబట్టి ఆ సోదరులు కూడా మనతో కలిస్తే మన బలం రెట్టింపు అవుతుంది. కాబట్టి మనం అందరినీ కలుపుకుని పోయి అందరికీ మన ఎజెండా ఏమిటో తెలియజేసి చెప్పండి, మీరు మా దళితవాడ పంచాయతీకి మద్దతు కనుకిస్తే మేము మీకు మద్దతు ఇస్తాం. మీ మీ కాపు నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా హర్ష కుమార్ని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా విజయ్ కుమార్ని ఉప ముఖ్యమంత్రి చేయండి, మా జాడా శ్రావణ్ని ఉప ముఖ్యమంత్రి చేయండి.
ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్న పివి సునీల్ గారు రాజకీయాల గురించి, కులాల గురించి, ఈ ఐడెంటిటీస్ గురించి మాట్లాడకూడదు సర్వీస్ నిబంధనల ప్రకారం. ఇప్పటికే సునీల్ కుమార్ గారు సస్పెన్షన్లో ఉన్నారు వేరే కేసుకు సంబంధించి. ఆయన విదేశీ యాత్రలకు వెళ్ళాడు. ఆయన పై అధికారులకు చెప్పింది ఒకటి, అంటే వెళ్తానని చెప్పిన దేశం ఒకటి, ఆయన యాక్చువల్గా విజిట్ చేసింది మరొకటి అని చెప్పి పెద్ద లిస్ట్ అవుట్ చేసి ఆయన ఏమని చెప్పాడు, ఏ ఏ దేశాలకు వెళ్ళాడు యాక్చువల్గా అని, దాని మీద సర్వీస్ నిబంధనలకి ఇది వ్యతిరేకం అని చెప్పి ఆయన సస్పెండ్ చేశారు. దాదాపు ఎనిమిది నెలల పైనుంచి ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. ఇంతలో రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో అగైన్ ఆయనకి నోటీస్ ఇచ్చారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఈ కేసును విచారిస్తోంది. వాళ్ళు నోటీస్ ఇచ్చి మీరు వచ్చి అటెండ్ కండి, మీతో మాట్లాడాలి అన్నారు. అది బహుశా డిసెంబర్ రెండవ తేదీ అనుకుంటాను. ఇవన్నీ ఎలా ఉండగా ఇప్పుడు లేటెస్ట్గా ఆయన ఈ సభలో మాట్లాడిన మాటలు మళ్ళీ వివాదాస్పదమైనవి. వీటిని కోట్ చేస్తూ రఘురామకృష్ణరాజు గారు అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు డిప్యూటీ స్పీకర్ హోదాలో. ఎవరికి రాశారంటే రచనా షా. ఎవరు ఆవిడ అంటే Secretary, Department of Personnel and Training, Ministry of Personnel, Public Grievances and Pensions, Government of India.
ఈ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరి మీద కూడా పర్యవేక్షణ ఈ డిపార్ట్మెంట్కి ఉంటుంది కేంద్రంలో. చాలామందికి తెలుసుండే ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పనిచేసేది రాష్ట్ర ప్రభుత్వాల్లోనైనా వాళ్ళ మీద పర్యవేక్షణ అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వానికే ఉంటుంది. అందువల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలిగింది కూడా కేంద్ర ప్రభుత్వంలోని ఈ Ministry of Personnel, Public Grievances and Pensions, ఇది హోంశాఖ కింద ఉంటుంది. అందువల్ల రఘురామకృష్ణరాజు గారు నేరుగా ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీకే లేఖ రాశారు. DO letter number అని చెప్పి రాశారు. అంటే అధికారికంగా డిప్యూటీ స్పీకర్ హోదాలో ఆయన ఈ లేఖ రాశారు. ఆయన ఏమంటారంటే ఈ లేఖలో, పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు, కానీ ఆయన పదే పదే సర్వీస్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. తాజాగా కూడా అటువంటి పని చేశారు. All India Service Conduct Framework ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించారు అని చెప్పి ఒక వీడియో నేను ఎంక్లోజ్ చేస్తున్నాను ఈ లేఖతోటి. అందులో ఈ పివి సునీల్ కుమార్ గారు ఏమన్నారంటే అని చెప్పి చెప్పారు. అది పొలిటికల్ మీటింగ్ అని కూడా రాశారు. అంటే ఒక రాజకీయ సమావేశంలో పాల్గొన్నారు అనేది బై it self అది సర్వీస్ నిబంధనల ఉల్లంఘన. రెండు పాయింట్లు చెప్పారు. ఒకటి, దళితులు, కాపు కమ్యూనిటీస్ ఇద్దరూ కూడా రాజకీయ లబ్ధి కోసం చేతులు కలపాలి అని పిలుపునిచ్చారు. ఎవరు? పివి సునీల్ కుమార్. రెండవది, కాపు కమ్యూనిటీకి చెందిన వారు ముఖ్యమంత్రి కావాలి, అప్పుడు దళితులు ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఒక కాపు కులానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వడానికి సహకరిస్తారు కాబట్టి అని ఈ రెండు పాయింట్లు మాట్లాడాడు అని చెప్పి వాటిని కోట్ చేశారు. ఈ స్టేట్మెంట్స్ ఏమని సూచిస్తున్నాయంటే ఒక రాజకీయ కార్యకలాపాన్ని సూచిస్తున్నాయి, పొలిటికల్ యాక్టివిటీని. దాంతోపాటు క్యాస్ట్ బేస్డ్ మొబిలైజేషన్, క్యాస్ట్ పేరుతోటి కులం పేరుతోటి సమీకరించడం జనాన్ని. సో ఇవన్నీ కూడా ఒక ప్రభుత్వంలో ఉన్న అధికారి చేయదగ్గ పనులు కావు అని చెప్పి చాలా సర్వీస్ రూల్స్ అని కోట్ చేశారు. All India Service Conduct Rules nineteen sixty eight కింద చాలా రూల్స్ ఉన్నాయి. రూల్ త్రీ, త్రీలో వన్, టూ, త్రీ, వన్ ఇట్లా ఇవన్నీ కోట్ చేసి వీటి ప్రకారం పివి సునీల్ కుమార్ గారు సర్వీస్ నిబంధనల్ని తీవ్రంగా ఉల్లంఘించారు, మామూలు కాదు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు కూడా ఈ ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు వాళ్ళ నడవడిక చాలా బాగుండాలి, లేకపోతే తీవ్రమైన చర్య తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా చెప్పింది మిస్కాండక్ట్కి. ఈ నేపథ్యంలో పివి సునీల్ కుమార్ గారు చేసిన పని మీద యాక్షన్ కూడా తీవ్రంగా ఉండాలి. దీనికి తోడు పివి సునీల్ గారు అంబేద్కర్ ఇండియా మిషన్ పేరుతోటి ఒక సంస్థను స్థాపించి హిందూ వ్యతిరేక ప్రచారానికి కూడా ఒడిగడుతున్నారు అని చెప్పి మరొక ఆరోపణ చేశారు రఘురామకృష్ణరాజు గారు. నేను గతంలో ఎంపీగా ఉండగా, అంటే రఘురామకృష్ణరాజు గారు అప్పుడు సునీల్ కుమార్ గారి హిందూ వ్యతిరేక కార్యకలాపాల మీద ఒక లేఖ రాశాను కేంద్ర ప్రభుత్వానికి. దాని మీద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రిఫర్ చేసింది. దాని తాలూకు కాపీ కూడా నాకు పంపించారు. అయితే ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు అని కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక లేఖ వచ్చింది ఏపీ చీఫ్ సెక్రటరీకి, పివి సునీల్ కుమార్ ఐపీఎస్ మీద ఈ రకమైన ఆరోపణలు వచ్చినాయి, వాటి మీద విచారించండి అని. అయితే సహజంగానే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాటిని ప్రస్తావించారు ఇప్పుడు ఈ లేఖలో రఘురామకృష్ణరాజు గారు. సో చివరిగా ఏమంటారంటే, in view of the gravity, sensitivity and potential constitutional implications of the conduct of Mister P V Sunil Kumar I P S, it is requested that the enclosed evidence be examined and a strict disciplinary action be taken against Mister P V Sunil Kumar, including removal from service under the A I S rules if warranted. అవసరమైతే ఆయన్ని ఐపీఎస్ నుంచి తొలగించాలి అని కూడా రఘురామకృష్ణరాజు గారు ఈ లేఖలో డిమాండ్ చేస్తున్నారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎట్లా దీని మీద స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారు ఈ లేఖలో చెప్పినట్టుగా ఒకసారి ఇప్పటికే లేఖ రాసున్నారు. ఇప్పుడేమో డిప్యూటీ స్పీకర్ హోదాలో రాశారు, అప్పట్లో ఎంపీ హోదాలో రాశారు. ప్లస్ అప్పుడు మరి పరిస్థితులు ఆయనకి అనుకూలంగా లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, జగన్కేమో కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధాలు ఉన్నాయి ఆనాడు. ఇవాళ టీడీపీ కూటమిలో ఉన్నది, కూటమి భాగస్వామిగా ఉన్నది, మంచి సంబంధాలు ఉన్నాయి కేంద్రంతో. అటువంటి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కాబట్టి మరి ఈసారి ఆయన లేఖకి కొంత విలువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో పివి సునీల్ కుమార్ గారు బహుశా మరిన్ని ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఆయన సస్పెండ్ అయ్యాడు ఒక కేసులో, మరో కేసులో ఏపీసీఐడి సిట్ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు ఇది మూడవ నెగటివ్ ఫాల్అవుట్ ఆయనకి. సో ఈ నేపథ్యంలో బహుశా తెలిసే పివి సునీల్ గారు ఈ పనికి పాల్పడ్డాడు అనుకోవాలి. లేకపోతే ఆయన ఒక పొలిటికల్ మీటింగ్ని అడ్రస్ చేయటం అంటే దళితుల సమావేశం బహుశా చెప్తారేమో, అయినా కూడా అందులో ఆయన రాజకీయపరమైనటువంటి మాటలు మాట్లాడారు, అందులో ఏం డౌట్ లేదు. తెలిసే మాట్లాడారా, తెగించి మాట్లాడారా అనే విషయం మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని ఎగ్జామిన్ చేయండి. మరి సునీల్ కుమార్ గారు ఉల్లంఘనకు పాల్పడ్డారా సర్వీస్ కాండక్ట్ రూల్స్కి? అలా పాల్పడినట్టుగా కనుక రిపోర్ట్ వస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.